Welcome to GSS YouTube channel. NDA కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రకటించిన సూపర్ 6 పథకాలు అమలు చేయడంలో విఫలమయ్యాయని, చదువుకున్న యువతకు నిరుద్యోగ భృతి ప్రతి నెల 3000 రూపాయలు ఇస్తామని, 3 నెలలకు ఒకసారి ఇచ్చే ఫీజు రియంబర్స్మెంట్ ఆపివేశారని తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ఆరోపించారు. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం తాళ్లపూడి మండలంలో సోమవారం జగన్మోహన్ రెడ్డి యువ పోరాటం పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ ప్రస్తుత బడ్జెట్లో కేటాయింపులు జరగలేదని, ఈ ఏడాది ఆ పథకాలు కొనసాగవని, అందుకే ఈ యువ పోరాటం కార్యక్రమం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపట్టారని అన్నారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, యువకులందరూ విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తలారి వెంకట్రావు మరియు వైఎస్ఆర్సీపీ శ్రేణులు పాల్గొన్నారు.
అలనాడు దాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. 14 నుంచి 19 వరకు కూడా చంద్రబాబు నాయుడు దాన్ని తూట్లు పొడిచాడు. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టాక దాన్ని అమలుపరచడం జరిగింది. కానీ మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది. దీన్ని నిరసిస్తూ రేపు 12వ తారీఖున యువత పోరు అనే కార్యక్రమం ద్వారా రాజమండ్రి కలెక్టరేట్లో మన జిల్లా అధ్యక్షులు మన వేణుగారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని, అదేవిధంగా యూత్ అధ్యక్షులు మన స్టేట్ యూత్ అధ్యక్షులు జక్కంపూడి రాజు గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం చేపడుతుంది కనుక మన నియోజకవర్గం నుంచి భారీ స్థాయిలో వెళ్ళి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతూ, ఎందుకంటే ఇవాళ యువత అంతా ఎదురు చూస్తుంది, ఎప్పుడు మాకు ఫీజులు వేస్తారు, లేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, లేదా సంవత్సరానికి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాం అంటే దానికి 7,200 కోట్లు బడ్జెట్ ఉంది. కానీ అది ఏది బడ్జెట్లో పెట్టలే. అంటే ఇది ఇవ్వనట్టు అర్థమైపోయింది. ఈ సంవత్సరం కూడా ఉత్తిదే ఉసుకాకి ఇదంతాను. కానీ దాన్ని నిరసిస్తూ యువత పోరు కార్యక్రమాన్ని రేపు 12వ తారీఖు జయప్రదం చేయాలని, అదేవిధంగా 12వ తారీఖునే పార్టీ ఆవిర్భావ దినోత్సవం, అది కూడా మన నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో కొవ్వూరులో 9 గంటలకు మనం దాన్ని జెండా ఆవిష్కరించి, ఆ తర్వాత మనంతా యువత అందరూ కలిసి మన రాజమండ్రి కలెక్టరేట్కి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతూ సెలవు.
నమస్కారం. ఇప్పటికే మాజీ శాసనసభ్యులు వెంకట్రావు గారు, రాష్ట్ర యువజన విభాగానికి సంబంధించిన అధ్యక్షులు జక్కంపూడి రాజా గారు రేపు 12వ తారీఖు జరగబోయేటువంటి యువత పోరు అంటే చైతన్యంగా యువత లేనప్పుడు సమాజం వెనుకబడిపోతుంది. రాజకీయాల్లో ప్రధానంగా మనకి ఉండాల్సినటువంటి లక్షణం ప్రజలకు జవాబుదారీతనంతో రాజకీయ నాయకుల ప్రవర్తన ఉండాలి. ప్రజలకు జవాబుదారీతనంతో రాజకీయ నాయకుల యొక్క ప్రవర్తన ఉండాలి. దురదృష్టం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టడానికి అబద్ధాలు చెప్తారు, చేపట్టిన తర్వాత కూడా అబద్ధాలు చెప్తారు.
అధికారం చేపట్టడానికి అబద్ధాలు చెప్తారు, అవి ప్రూవ్ అవుతున్నాయి. చేపట్టిన తర్వాత కూడా అబద్ధాలు చెప్తున్నారు, అది కూడా ప్రూవ్ అవుతుంది. అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అచేతనంగా మిగిలిపోద్ది అనేటువంటి భయం. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో యువత కోసం చేసినటువంటి అనేక మంచి కార్యక్రమాలని, వారి తండ్రి గారి లెగసీ, ఆయన యువతకి ప్రత్యేకంగా ఈ రాష్ట్రంలో పేదరికం అనేటువంటిది నిర్మూలింపబడాలంటే యువత చైతన్యం కావాలి, యువతకు కావలసినటువంటి విద్యను అందించాలి. విద్య మాత్రమే పేదవాడి చేతిలో ప్రధాన ఆయుధం పేదరికాన్ని జయించటానికి అని తెలిసినటువంటి వ్యక్తి. సో ఆ కార్యక్రమంలో భాగంగా ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటి ఒక మహత్తర కార్యక్రమాన్ని రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు. దాన్ని 2014-19లో